హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో బ్లౌజ్ పైన టేప్తో కొలతలు ఎలా తీసుకోవాలో చూద్దాం. చూడండి, టేపు మొత్తం మనకు ఒక 1 మీటర్న్నర ఉంటుంది. టేపు పొడవు మొత్తం మనకి మీటర్న్నర. మనం ఏదైనా క్లాత్ కొలుచుకోవాలంటే ఈ టేపు పొడవు మొత్తం తీసుకుంటే మనకి మీటర్న్నర క్లాత్ అవుతుంది. ఇక్కడ టేప్ పైన కనిపిస్తున్న పెద్ద నెంబర్స్ కాకుండా చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా ఉన్న నెంబర్స్ని అబ్జర్వ్ చేయండి. ఇవి మనకి సెంటీమీటర్. మనం ఏదైనా క్లాత్ని కొలిచేటప్పుడు ఈ సెంటీమీటర్ సైడ్ నుండి పట్టుకొని క్లాత్ని కొలుచుకోవాలి. అంటే 1 మీటరు, హాఫ్ మీటరు, పావు మీటర్ కావాలనుకుంటే చిన్న మీటర్ సైడ్ నుండి చూడండి, ఇక్కడ చివరి వరకు మనకి మీటర్న్నర. టేప్ మొత్తం కొలుచుకుంటే మీటర్న్నర. చిన్న నెంబర్స్ స్టార్టింగ్ నుండి చూద్దాం. చూడండి, ఇక్కడ పావు మీటరు, హాఫ్ మీటరు, 1 మీటర్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చిన్న చిన్న నంబర్స్ ఉన్నాయి చూడండి, 2, 3, 4, 5 ఇవన్నీ. ఇక్కడ ఒక 25 నెంబర్స్ వరకు అయితే మనకి పావు మీటర్ క్లాత్ అవుతుంది. మనకి పావు మీటర్ తీసుకోవాలంటే ఇక్కడ 25 ఉంటాయి కదా, 25 వరకు. హాఫ్ మీటర్ కావాలంటే 50 వరకు. చూడండి, ఇక్కడ 50 వరకు మనకి హాఫ్ మీటర్. తర్వాత మనకి నార్మల్గా హాఫ్ హ్యాండ్స్ అయితే 80 సెంటీమీటర్స్ సరిపోతుంది కదా. మనం 80 సెంటీమీటర్స్ క్లాత్ సరిపోదు, ఇలా కట్ చేయొచ్చు అని మనం వింటూ ఉంటాం కదా. చూడండి, ఇక్కడ వరకు మనకి 80 సెంటీమీటర్స్ అనమాట. మనకి బ్లౌజ్ కుట్టడానికి ఎవరైనా తీసుకొచ్చినప్పుడు వాళ్ళ ముందే మనం కొలుచుకోవాలి క్లాత్ని. హాఫ్ హ్యాండ్స్ అయితే 80 సెంటీమీటర్స్ ఉంటే బ్లౌజ్ అవుతుంది. ఫుల్ హ్యాండ్స్ అయితే మనకి మీటర్ ఉండాలి ఖచ్చితంగా. మనకి 1 మీటర్ ఉంటేనే ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ అవుతుంది. ఇలా హాఫ్ హ్యాండ్స్ బ్లౌజ్ అంటే ఎంత, 5 ఇంచులు, 5.5, 6 ఇంచుల వరకు మాత్రమే హాఫ్ హ్యాండ్స్ కదా. ఇలా 5.5, 6 ఇంచుల వరకు మాత్రమే 80 సెంటీమీటర్ల క్లాత్ సరిపోతుంది. లేదు 7 ఇంచులు, 8 ఇంచులు కొందరు పెట్టుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే కనీసం 90 సెంటీమీటర్స్ అయినా క్లాత్ ఇవ్వమని చెప్పండి. ఓకేనా? ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మనం క్లాత్ని కొలుచుకోవాలంటే చిన్న నెంబర్ సైడ్ నుండి 1 మీటరు, హాఫ్ మీటరు, 80 సెంటీమీటర్లు, మీటర్ పావు ఇలాంటివన్నీ తీసుకోవచ్చు కొలతలు. ఈ 100 నెంబర్ వరకు మనకి 1 మీటర్ క్లాత్. ఇందులో ఆఫ్ చేసుకుంటే హాఫ్ మీటరు, ఇంకా హాఫ్ మీటర్లో ఆఫ్ చేసుకుంటే పావు మీటరు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఈ చిన్న నెంబర్స్ పక్కనే ఉన్న పెద్ద నెంబర్స్ ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. అవి మనకి ఇంచెస్ అన్నమాట, 1 ఇంచు, 2 ఇంచెస్. వాటి గురించి నేను ఇప్పుడు చెప్తాను. ముందు వీటి గురించి ఇప్పుడు పట్టించుకోవద్దు. పెద్ద నెంబర్స్ అటువైపున కూడా ఉంటాయి, టేప్కి ఆపోజిట్లో కూడా ఉంటాయి. అటు నుండి చూసుకుంటే మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడంతా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఇటువైపున సెంటీమీటర్స్ ఉంటాయి, అలాగే 1 ఇంచెస్ ఉంటాయి కాబట్టి కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఇటువైపు నుంచి ఓన్లీ సెంటీమీటర్స్ మాత్రమే చూసుకోవాలి. అటువైపు నుండి మనం 1 ఇంచెస్, 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకునేటప్పుడు మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా టేపుని ఎలా కొలుచుకోవాలి అంటే ఇటువైపు నుండి క్లాత్ను కొలుచుకోవాలి. ఈ చిన్న నెంబర్స్ నుండి క్లాత్ని 1 మీటరు, హాఫ్ మీటరు, మీటర్న్నర ఇలాంటి వాటి కోసం వీటిని ఇటువైపు నుండి చిన్న నెంబర్స్ నుండి తీసుకోవాలి కొలతలు. మనం బ్లౌజ్ కొలతలు తీసుకునేటప్పుడు అటువైపు నుండి అంటే ఆపోజిట్ టేప్కి ఆపోజిట్ నుండి షోల్డర్ కొలతలు, చంక కొలత, నడుం లూజు ఇలాంటివన్నీ చూసుకోవడానికి అనమాట. ఇప్పుడు అవి కూడా చూపిస్తా చూడండి. మీకు ఈ సెంటీమీటర్స్ అర్థమైందని అనుకుంటున్నాను.
మీకు అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, చెప్తాను. ఓకేనా? ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఈ నంబర్స్ అన్నీ మనకు 1 2 3 4 ఇంచెస్ అన్నమాట. ఒక్కో నంబర్ నుండి ఒక నంబర్ వరకు ఒక 1 ఇంచు. టేప్ని మనం ఇటువైపు నుండి పెట్టే నడుం లూజు, షోల్డర్ కొలత, చంక రౌండ్, చెస్ట్ లూజు ఇవన్నీ తీసుకుంటాం. ఇటు నుండి అయితే మనకి ఈజీగా ఉంటుంది చూడడానికి. చూడండి ఇక్కడ చూపిస్తాను. ఒక 1 ఇంచ్ అంటే ఎక్కడి వరకు 1 ఉంది, ఓకే. అది ఎక్కడి వరకు తీసుకుంటే మనకు 1 ఇంచ్ అవుతుంది అంటే మనకి 1 నంబర్ పక్కనే లైన్ ఉంటుంది కదా స్ట్రైట్గా, ఈ లైన్ వరకు ఒక 1 ఇంచ్ అన్నమాట. తర్వాత 2 పక్కనే మరొక లైన్ ఉంది కదా, ఇక్కడ వరకు తీసుకుంటే మనకి 2 ఇంచెస్. ఇక్కడ మనకి నంబర్స్ పక్కనే ఉన్న లైన్ వరకు మాత్రం ఒక 1 ఇంచు 2 ఇంచు, మిడిల్లో ఉన్న నంబర్ వరకు హాఫ్ ఇంచ్ అన్నమాట. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇక్కడ 2కి 3కి మధ్యలో ఉన్న ఆరో మార్క్ లైన్ ఉంటుంది కదా, ఇక్కడ 2కి 3కి మధ్యలో ఉన్న ఆరో మార్క్ లైన్ ఉంది కదా, ఇక్కడ వరకు అయితే హాఫ్ ఇంచు, ఇక్కడ వరకే 2.5 ఇంచులని మనం తీసుకోవచ్చు. మన నెక్ వెడల్పు తీసుకుంటాం కదా 2.5 ఇంచులు. ఈ 2 ఇంచులకి 2.5 ఇంచులకి మిడిల్లో ఉన్న ఈ లైన్స్ని ఎలా కొలుచుకోవాలి అంటే ఇక్కడ మిడిల్లో 3 లైన్స్ ఉన్నాయి కదా, 3 లైన్స్లో హాఫ్కి చేసుకోవాలంటే ఒక పావించు పావించు అనమాట. మనం 2 పావించులు తీసుకోవాలి అనుకుంటే ఆ మిడిల్ లైన్ వరకు తీసుకుంటే మనకి 2 పావించులు. చూడండి ఇక్కడికి 2 పావించులు. అప్పుడప్పుడు మనకి 2 పావు కాదు 2.5 కాదు, ఇలా మిడిల్లో వస్తే చూడండి 2 పావు కంటే ఒక లైన్ ఎక్కువ వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ 2కి 3కి మధ్యలో ఉన్నది ఒక హాఫ్ ఇంచ్ అన్నమాట. హాఫ్ ఇంచ్లో పావించ్ ఎలా తీసుకోవాలి అంటే చూడండి మిడిల్లో ఉన్నది పావించు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. 2 ఇంచులు, 2 ఇంచులున్నర, 2 పావించులు. ఇప్పుడు 2 పక్కనే మరొక లైన్ ఉంది కదా, 2 ఇంచుల పక్కనే మరొక లైన్ ఉంది. దీన్ని ఎలా కొలుచుకోవాలంటే 2 ఇంచుల కంటే ఒక లైన్ ఎక్కువ వచ్చింది అని కొలుచుకోవచ్చు. చూడండి 2 ఇంచులు తర్వాత 2.5, 2.5కి మరొక పావించు కలిపితే పావు తక్కువ 3 ఇంచులు, తర్వాత ఈ లైన్ వరకు 3 ఇంచులు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు బ్లౌజ్కి నార్మల్గా మనకి చంక రౌండ్ ఎంత వస్తుంది, 8, దాదాపు ఎక్కువ ఇవే ఉంటాయి కదా. పావుదొక్క 8, 8, 8.5, పావుదొక్క 9, 9.25 ఈ మధ్యలోనే ఉంటాయి కదా. ఇక్కడ కొలిచి కొలిచి టేప్ని ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల టేప్ అంతా ఇలా అయిపోయింది. మీరైతే ఇలా ఫోల్డింగ్ చేసుకోవద్దు, ఓకేనా. 8 నుంచి 9 మధ్యలో మనకి 8 పావు ఉందా, 8.5 ఉందా, పావుదొక్క 9 ఉందా చూసుకోవాలంటే లైన్స్ కూడా లేకుండా పోయింది. టేప్ మొత్తం బాగానే ఉంది, ఇక్కడ మాత్రం ఇలా అయిపోయింది. అందుకనే మీరు టేప్ని హోల్డింగ్ చేయడం చేయకండి, ఓకేనా. ఇటువైపునున్న 1 2 1 ఇంచెస్ 2 ఇంచ్ ఉన్నాయి కదా, ఇవి కూడా మనకి సేమ్ ఉంటాయి. అటువైపున ఇటువైపున సేమ్ ఉంటాయి. ఒకసారి చూద్దాం, రెండు పట్టి చూద్దాం. చూడండి రెండు సేమ్ ఇలా పట్టి చూసుకుంటే రెండు సేమ్ ఉంటాయి.
కాకపోతే ఇటువైపున సెంటీమీటర్స్ ఉంటాయి, అలాగే 1-2 ఇంచెస్ ఉంటాయి కాబట్టి మనకి కొలుచుకునేటప్పుడు కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. అందుకని మనం ఇటువైపు ఈ పెద్ద నంబర్ సైడ్ నుండి తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనం కొలత తీసుకునేటప్పుడు కూడా ఇక్కడ ఇది పెద్దగా ఉంటుంది ఇటువైపు నుండి చూడండి. మనం క్లాత్ మీద కొలతలు పెట్టేటప్పుడు అంత కన్వీనియంట్గా అనిపించదు అనమాట. మనం క్లాత్ కొలుచుకోవడానికి అయితే ఓకే. ఇటు చూడండి, ఇక్కడ చిన్నగా ఉంటుంది కాబట్టి మీద కొలతలు తీసుకోవడానికి మనకి ఈజీగా అనిపిస్తుంది అన్నమాట.
క్లాత్
ఓకేనా? మనకి ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, టేపు కొలతలు ఎలా తీసుకోవాలో చూపించండి అక్క అని. మీకు కూడా అందరికీ డౌట్స్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీ డౌట్ క్లియర్ చేస్తాను. నాకు ఇప్పటి నుండో చాలామంది సిస్టర్ కామెంట్స్లో అడుగుతున్నారు ఏంటి అంటే, చిన్న మిషన్కి మన పీకో పాదం సెట్ చేసుకొని పీకో కుట్టు వేసేసుకోవచ్చా అని, ఇలా పాదం మాత్రం చేంజ్ చేసుకోవచ్చా చిన్న మిషన్కి అని. ఓన్లీ పాదం చేంజ్ చేసి మనం పీకో చేసుకోవచ్చా అంటే అలా అయితే చేసుకోరాదనే అనుకుంటున్నా. చేసుకోరాదు. ఎందుకు అంటే ఓన్లీ పాదం చేంజ్ చేస్తాం, కానీ సెట్టింగ్స్ అన్నీ ఉంటాయి కదా మన మిషన్ లోపల. ఇలా పాదం చేంజ్ చేసి మనం ఇంట్లో వరకే కుట్టుకోవడానికి అయితే ఓకే, కానీ కస్టమర్స్కి అయితే ఇలా మంచి పీకో కుట్టు రాకపోతే వాళ్ళైతే ఒప్పుకోరనమాట. ఇక్కడ మనకి సెట్టింగ్స్ ఉంటాయి చూడండి. ఇక్కడ నంబర్స్ మనం ఎలా చేంజ్ చేసుకుంటాం, పీకోకి అంటే ఫాల్స్కి ఒక నంబర్ పెట్టుకోవాలి, కొంగులకి ఇంకో నంబర్ సెట్ చేసుకోవాలి. ఇలా మన నంబర్స్ సెట్ చేయలేం కదా. అలాగే చిన్న కుట్టు పెద్ద కుట్టు పెట్టుకోవాలి. ఇక్కడ చేంజ్ చేసుకోవాలి కదా మనం చిన్న కుట్టు పెద్ద కుట్టు కోసం. ఈ నంబర్స్ అన్నీ మనం ఎక్కడ చేంజ్ చేసుకోవాలి, ఓన్లీ పాదం మాత్రమే చేంజ్ చేసుకుంటే మనం ఓన్లీ ఇంట్లో వరకే కుట్టుకోవడానికైతే ఓకే, కానీ ఈ నంబర్స్ సెట్ చేసి మనం కస్టమర్స్కి కుట్టడానికైతే బాగోదని నేను అనుకుంటున్నాను. ఓకేనా? మీ దగ్గర ఆల్రెడీ చిన్న మిషన్ ఉందని చెప్తున్నారు కదా, చిన్న మిషన్కి సంబంధించి చెక్క ఉంటుంది కదా, అంటే మిషన్ ప్లాట్ఫామ్. మిషన్ ప్లాట్ఫామ్ మనకు పీకో మిషన్కి పనికొస్తుంది. పీకో మిషన్ గడ్డ ఉంటుంది కదా, ఈ గడ్డని మనం చిన్న మిషన్ చెక్కకి మనం ఫిట్ చేసుకోవచ్చు. ఇట్లా చిన్న మిషన్ మీ దగ్గర ఉన్నట్టయితే చూడండి, ఇది చిన్న మిషన్ చెక్కనే. నేను దీనికి పీకో మిషన్ గడ్డ మాత్రమే తీసుకున్నాను. స్టార్టింగ్లో నా దగ్గర చిన్న మిషన్ ఉంటే చిన్న మిషన్ గడ్డ మాత్రం తీసి పక్కన పెట్టి ఈ చెక్కను మాత్రం ఇలా యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఆల్రెడీ చిన్న మిషన్ ఉంది అంటున్నారు కాబట్టి ఓన్లీ గడ్డ మాత్రం తీసుకోండి. అలా మనకి కొంచెం కాస్ట్ తక్కువ పడుతుంది. మనం కుట్టు వేసుకున్నప్పుడు అలా చేంజ్ చేస్తూ కుట్టు వేసేసుకోవచ్చు. పీకో మిషన్కి మనం వాడే నీడిల్ నంబర్ అడుగుతున్నారు కదా, ఆ నంబర్ 16/100 ఉంటుంది. ఆ నంబర్ మనకి పనికొస్తుంది. మనం పీకో మిషన్కి ఏ నీడిల్ అయితే వాడుతున్నామో, మన ఇంట్లో పెద్ద మిషన్ ఉంటే పెద్ద మిషన్ కూడా సేమ్ అదే నంబర్. నేనైతే పెద్ద మిషన్కి పీకో మిషన్కి రెండింటికి కలిపి ఒకే నంబర్ నీడిల్ వాడతాను. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి.